బిల్డింగ్ బ్లాక్స్ ఇండియాస్ నెంబర్ వన్ ప్రాటర్ డెవలప్మెంట్ కంపెనీ గత పద్దెనిమిది సంవత్సరాలుగా మన ఏపీ తెలంగాణలో టూ ఫార్టీ వెంచర్స్ కంప్లీట్ చేసుకుని ఇప్పుడు మన అమరావతిలోని ఖాజాలో కొత్త గజాల బేవర్లీ హిల్స్ పేరుతో నూతన వెంచర్ ప్రారంభించడం జరిగింది ఎక్కడ అనుకుంటున్నారా మన అమరావతి గచ్చిబోలి ఖాజా దగ్గర నైంటీ టూ ఎక్కర్స్లో ప్రీమియం గ్రేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ హైలెట్స్ కాంపౌండ్ వాల్ ఫంక్షన్ హాల్ ఓపెన్ థియేటర్ క్లబ్ హౌస్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ చిల్డ్రన్స్ ప్లే పార్క్ వాలీబాల్ శాండ్ వాలీబాల్ షటిల్ కోట్ క్రికెట్ పిచ్ ట్యాప్ కనెక్షన్స్ విత్ ఎవరీ బ్లాట్ లొకేషన్ హైలైట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ టు గుంటూరు విజయవాడ ఏపీ సెక్రటరీ టెన్ మినిట్స్ టు ఎన్ఆర్ఐ మణిపాల్ అండ్ ఎయిమ్స్ హాస్పిటల్ ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్ టు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అండ్ టెన్ కిలోమీటర్స్ టు ఓఆర్ఆర్ త్రీ మినిట్స్ టు వెస్ట్ బైపాస్ ఫైవ్ మినిట్స్ టు మంగళగిరి అండ్ వన్ కిలోమీటర్ టు నాగార్జున యూనివర్సిటీ ఇంకా మరెన్నో వివరాల కోసం పైన కనిపిస్తున్న నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి Thank you.